Hi friends, welcome to my channel. నేను ఈరోజు అడవి కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇది లోకల్. నా లాస్ట్ టైం ఏమో హైబ్రిడ్ దొరికింది, ఈసారి లోకల్ దొరికిందండి. ముందుగా అయితే అడవి కాకరకాయలను శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలను కూడా కట్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో పల్లీలను వేయించుకోవాలండి. వేగిన తర్వాత కాస్త చల్లారనిచ్చి మిక్సీ అయితే పట్టుకొని పొడి చేసుకోవాలండి. తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేయాలి. ప్యాన్ వేడయ్యాక అందులో జీలకర్ర, ఆవాలు వేసి వేయించాలండి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే కాస్త కరివేపాకు వేసి వేగనివ్వాలి. కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేయించాలండి. దీంట్లోనే అల్లం పేస్ట్ కూడా వేయాలి. ఆనియన్స్ వేగాక సరిపడా పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. బాగా వేగిన తర్వాత అడవి కాకరకాయ ముక్కలను అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టాలి. కాసేపు ఒక పది పదిహేను నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇందులోనే సరిపడా కారం, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లోనే మనం పల్లీల పొడి వేసుకొని చేసుకొని పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. లాస్ట్ కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే కూర రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో అలా తింటుంటే ఎంత బాగుందో టేస్ట్. మా పిల్లలకైతే చాలా నచ్చిందండి. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.